రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
ప్రభుత్వ అధికారుల అనుమతితో రైతులకి పొలాల్లోకి మట్టి తరలిస్తుంటే కొందరు వ్యక్తులు తమను డబ్బులు డిమాండ్ చేశారని, ఇవ్వకపోవడంతో అక్రమంగా మట్టి తరలిస్తున్నారని, ఎమ్మెల్యే పేరు వాడుకుంటున్నారంటూ ప్రచారం చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లింగారెడ్డి అనే రైతు తన పొలంలోకి నల్లమట్టిని తరలించడం కోసం అధికారుల నుండి అనుమతులు తీసుకున్నారని, అధికారుల అనుమతితో తాము నల్లమట్టిని తరలిస్తే బఫర్ జోన్లో మట్టి పోస్తున్నారంటూ ప్రచారాలు చేస్తూ తమను ఇబ్బంది పెట్టారని, డబ్బులు ఇవ్వకపోవడంతోనే తమ పేరు బదనాం చేస్తున్నారని ఆరోపించారు. తాము ఎమ్మెల్యే పేరు ఎక్కడ వాడుకోలేదని, తాము చట్టబద్ధంగా అధికారులకి దరఖాస్తు చేసి అనుమతులు తీసుకున్నామని వారు తెలిపారు. కొంతమంది చెరువుల్ని కబ్జా చేసి ప్లాట్లు చేసి అమ్ముకున్నారని, వాటిపై అధికారులు విచారణ చేపట్టాలని కాంగ్రెస్ నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి రామచందర్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంకుగారి శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
చెరువుల కబ్జా విషయంలో ఇరిగేషన్ ఏఈ గారు నేను ఒకసారి స్పాట్ ఇన్స్పెక్షన్ చేసి దానికి కూడా ఎఫ్టిఎల్ అండ్ బఫర్ చూసిన తర్వాత ఎవరైనా ఇల్లీగల్గా దాంట్లో మొరం కానీ లేకపోతే మట్టి కానీ తరలించి చెరువుల కబ్జా గిన ఏదైనా ఉంటే యాజ్ పర్ రూల్ నేను యాక్షన్ తీసుకుంటానని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
ఇంకోటి, అసైన్డ్ ల్యాండ్లో నుండి మట్టి తరలిస్తున్నారు. దానికి అసలు పర్మిషన్ ఇస్తున్నారా, ఇయ్యరా? అసలు తీసుకోవాలంటే ఎట్లా?
మట్టి పర్మిషన్ అనేది లేదు. అసైన్ ల్యాండ్స్ ఏ ఏ ల్యాండ్స్ కూడా మట్టి పర్మిషన్ అనేది లేదు. పర్మిషన్ డెవలప్మెంట్ పర్పస్ ఏదైనా ఉంటే కనుక అది మైన్స్ అండ్ జియాలజీ డిపార్ట్మెంట్ నుంచి తీసుకోవాల్సి వస్తుంది.
అంటే ప్రైవేట్ వ్యక్తులు తీసుకోవచ్చా? ప్రైవేట్ లేకపోతే ఏదైనా గవర్నమెంట్ వర్కే తీసుకోవాలా?
Government mines geology department related మట్టి పర్మిషన్ అండి. సో మనము మట్టి పర్మిషన్ విషయంలో మాత్రము ఏదైనా కూడా మా దగ్గర అప్లికేషన్ ఒకవేళ ఇచ్చినట్టయితే పిటిషనర్ సౌకర్యార్థము మేము మైన్స్ అండ్ జువాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాం. ఎంక్వైరీ పరంగా ఏదైనా ఉంది పర్మిషన్ ఇవ్వాలి అంటే మైన్స్ అండ్ జువాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళే శాంక్షన్ చేస్తారు.
దా
అప్లికేషన్ నా నుంచి ఫార్వర్డ్ చేస్తాను, కానీ పర్మిషన్ ఇవ్వడం మాత్రం మైన్స్ అండ్ జువాలజీ వాళ్ళే ఇస్తారు.
అప్పటి వరకు ఇక్కడ ఏది ఎలాంటివి ముట్టుకోవద్దు.
లేదు, ఎలాంటి పర్మిషన్స్ అనేవి
ఆ.
రైతులకు కూడా ఉంటుందా మేడం?
సిల్ట్ రైతులు కొట్టేది పొలంకి డెవలప్మెంట్ కోసము సిల్ట్ అంటే చెరువు నుంచి దానికి ఒక చెరువులో కొంచెం అంటే వాటర్ స్టోరేజ్ కొరకు నల్ల మట్టిని సిల్ట్ రూపంలో అది ఏ ఇరిగేషన్ అగ్రికల్చర్ ఏఓ గారి పర్మి అంటే ఇన్స్పెక్షన్ తర్వాత వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా తీయడమే పర్మిషన్.
ఈడ మొరం కాదు, మట్టి. నల్లమట్టి.
అద అంటే పంట పొలాలలోకి ఇయ్యడము, కానీ మొరం కానీ ఇంకా ఏదైనా వేరే మట్టి కానీ అనేది అయితే పర్మిషన్ లేదండి.
మీ వెంచర్లకు కొట్టడానికి కూడా ఏమైనా?
లేదు లేదు ఎటువంటిది పర్మిషన్ లేదు.
ఓకే.
వాళ్ళ బౌండరీస్ లోని
వాళ్ళు అక్కడక్కడ లెవెల్ చేసుకుంటే ఏం కాదు,
అక్కడక్కడ
అక్కడికక్కడ లెవెల్ చేసుకుంటే
అక్కడక్కడ అంటే ఏం కాదు,
బయట బయట మాత్రం రావద్దు.
పర్లేదు, బయటకు మాత్రం తీయడానికి లేదు.
బయట మనం పర్మిషన్ తీసుకోవాలి.
అంతే కదా.
ఆ, వాళ్ళ
అక్కడక్కడ గడ్డు ఉంది, ఆడ
అదే ఆ లెవెల్ కామన్,
వాళ్ళ పొలంలో మట్టుకే డెవలప్మెంట్ చేసుకుంటారు.
నాయకులు
ఒక గెట్టులో ఎక్కువ ఉంది, ఒక గెట్టులో తక్కువ ఉంది అంటే దాంట్లో నుంచి
hundred percent permission అది.
మన విత్ ఇన్ the దగ్గర దగ్గర అంటే ఏం
చేయాలి. లేదు
అంతే అంతే.
కాదు.
అంటే మాత్రం ఖచ్చితంగా మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళ నుంచే మట్టిది పర్మిషన్ తీసుకోవాలి.
మా మా పట్టా ల్యాండ్లోకి మా పట్టా ల్యాండ్లోకి మట్టి కొట్టుకుంటామన్న ఉద్దేశం కొద్దీ మేము శ్రీధర్ రెడ్డి శ్రీధర్ రెడ్డి గారితో తీసుకున్నాం. ఏది వెహికల్స్ పెట్టి తెప్పించుకుంటున్నాము. బట్ ఏంటంటే దీంట్లో ఎలాంటి పర్మిషన్స్ లేవు అన్న ఆలోచన కొద్దీ వాళ్ళు మాట మాట్లాడి మమ్మల్ని డబ్బులు డిమాండ్ చేసిండు. ఆ పిల్లాడు డబ్బులు డిమాండ్ చేస్తే పేరు చెప్పకూడదు, డబ్బులు డిమాండ్ చేసాడు. చేస్తే మేము ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎలాంటిదైనా మేము క్లియర్ కట్గా మాట్లాడుతున్నాం కాబట్టి క్లియర్ కట్గా తీసుకుంటున్నామని చెప్పి చెప్పాము. చెప్తే లేదు ఏం చేయాలో అది చేస్తాం అలా ఇలా అనుకుంటా మాట్లాడుకుంటారు. ఇది మేమేం బిజినెస్ బిజినెస్ కాదు, డెవలప్మెంట్ గురించి దాని గురించి కాదు. మా పొలంలో కొట్టుకోవడానికి తీసుకొచ్చుకున్న మట్టి అది. మా పొలంలో తీసుకోవడానికి వేసుకోవడానికి తీసుకొచ్చుకున్న మట్టిని ఇంత కాంట్రవర్సీ చేసారు. మేము ఒకటే చెప్తున్నాము, మాది ఎఫ్టీఎల్ ల్యాండ్ అది ఇది అని చెప్పేసి అనవసరంగా లేనిపోయిన అబాండ ఆరోపణలు చేసి దీనికి కాలిపిల్లి ఇష్యూ చేద్దామనంటే ఎవరు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎంత చట్టరీత్యా ఎంత దూరం చట్టం దృష్టి ఎంత దూరమైనా పోవడానికి మేము రెడీగా ఉన్నాం. మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు. ఇంతే.
ఎన్నో చెరువులు కుంటలు అమ్ముకున్నారు కొంతమంది నాయకులు. దాంట్లో కస్మాన్ కుంట ఉంది, తోడలకు వచ్చిన కుంట ఉంది, కొన్ని చెల్లు ఉన్నాయి. దాని గురించి మేము డీటెయిల్స్గా ఎంఆర్ఓకు కంప్లైంట్ ఇస్తున్నాం, దాన్ని రిటర్న్ ఇస్తున్నాం. దాన్ని చట్టరీత్యా చర్య తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ముఖ్యంగా నేను అనేది ఏంటంటే కొంతమంది నాయకులు చేసుకున్నారు, అది తప్పు జరిగింది, దాంట్లో ఏం జరిగిందో దాన్ని ఎంక్వైరీ చేయమంటున్నాం. ఇక్కడ ఒక రైతు ఒక బిజినెస్ దారుని దగ్గర మట్టి కొట్టుకుంటే దాని మీద కేసు అంటే కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నిజానికి చెరువును కుంటను నింపినరు, రోడ్డు మీద కనబడుతుంది అందరికీ. ఈ రోజు కాదు, సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల నుంచి కంప్లైంట్ జరుగుతుంది. కంప్లైంట్ ఇచ్చినా చర్య తీసుకుంటలేరు. నేషనల్ హైవే మీద రోడ్డు మీద ఈ సిద్దిపేట రోడ్డు మీద మల్లె చెరువు రోడ్డుకు ఆనుకొని ఎంతో మట్టి బయట నుంచి తీసుకొచ్చిండ్రు. దాని మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలని అడుగుతున్నాము. ముఖ్యంగా ఇక్కడ చెప్పేది ఏంటంటే కొంతమంది నాయకుల ప్రోత్సాహంతో కొంతమంది కంప్లైంట్ చేస్తుండొచ్చు, అది చట్టరీత్యా అందరికీ హక్కు ఉన్నది, చట్టరీత్యా చర్య తీసుకోవాలి. ఎంఆర్ఓ దృష్టిలో కూడా తీసుకొచ్చాము. ఇక్కడ ఎఫ్టీఎల్కు ఎలాంటి సంబంధం లేదు, బఫర్ జోన్ కూడా ఎలాంటి సంబంధం లేదు. దీంట్లో నిజానికి అందరు వచ్చారు, మీ ముందే జరిగింది. ఇక్కడ ఎలాంటి ఇల్లీగల్గా చేసింది లేదు. ఒక రైతు నలుగురు ఐదుగురు రైతులు కలిసి మట్టి తెచ్చుకున్నారు, అది కూడా పర్మిషన్తో తీసుకొచ్చారు. దీంట్లో ఎలాంటి కాంప్లికేటెడ్ లేదు. ఇది పార్టీకి కూడా ఏ పార్టీకి కూడా సంబంధం లేదు. ఒకరు బీజేపీ అంటారు, ఒకరు కాంగ్రెస్ అంటారు. కాంగ్రెస్కి సంబంధం లేదు, బీజేపీకి సంబంధం లేదు. రైతుకు రైతులు రైతుల మధ్యలోనే ఉంది. వాళ్ళు రైతులు ఎలక్షన్ల మట్టుకు ఏదన్నా పార్టీకి ఉంటుండొచ్చు. ఈ రోజు మాత్రం వాళ్ళు రైతులు, రైతులకు ఎవరికైనా అన్యాయం చేయొద్దు. నల్లమట్టి అనేది చెరువు నుంచి ప్రతి ఒక్కరు తీసుకోవాలి, అది పర్మిషన్తో తీసుకుంటున్నారు. ఇలా ఇక్కడ జరిగిన విషయంలో మాత్రం ఎలాంటిది తప్పు జరగలేదు. తప్పు జరిగిన దాని గురించి కస్మాన్ కుంట అనేది ఉంది, తోడేలు చుట్టిన చెరువు అనేది ఉంది. తర్వాత ఇంకా కొన్ని చెరువులు ఉన్నాయి. ప్రతి చెరువులో మాకు తెలిసిన మేము అందరం కలిసి ఈరోజు ఒక కాంప్లైంట్ ఇస్తున్నాము. ఆ కాంప్లైంట్ మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలని చెప్తున్నాం. మరీ మరీ చెప్తున్నాం, కస్మాన్ కుంట అనేది అన్యాక్రాంతమైంది. అది ఎవరు అమ్ముకున్నారు, ఏది చేసింది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. దాని మీద రీ ఎంక్వైరీ చేసి దాని మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
మొన్నటి రోజు జరిగిన విషయం ఏంటంటే, లింగారెడ్డి అనే రైతు అతని పొలంలో అగ్రికల్చర్ పర్ పర్పస్ నిమిత్తం మట్టి కొట్టుకునేందుకు పెట్టుకున్నాడు, అప్లికేషన్ పెట్టుకుని ఆల్రెడీ ఏ కూడా దానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దాని విషయంలో మల్లేచెరులో నా మాకు జేసీబీ ట్రాక్టర్లు ఉన్నాయి కాబట్టి మనల్ని ఆయన సంప్రదించడం జరిగింది. ఈ విషయంలో మేము మల్లెచెరువులో ట్రాక్టర్ జేసీబీ పెట్టి ట్రాక్టర్లు పెట్టి అతని పొలంలకు మట్టి కొట్టడం జరిగింది. కొంతమంది వ్యక్తులు, ఒక ఇద్దరు వ్యక్తులు మా యొక్క అక్కడికి వచ్చి జేసీబీ దగ్గరికి వచ్చి మమ్మల్ని పొత్తుంచుకొని, లేదనంటే మాకు ఒక పదివేల రూపాయలు డిమాండ్ చేస్తున్నాం, ఒక పదివేల రూపాయలు ఇవ్వి, లేకపోతే మేము దీన్ని అలచల్ చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తామని అంటే మేము ఒకటే చెప్పడం జరిగింది. మేము రూల్స్ నామ్స్ ప్రకారం వెళ్తున్నాం, లీగల్గా పోతున్నాం, ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి మేము డిమాండ్గా చెప్పడం జరిగింది. మేము రైతులకు కొడుతున్నాం, ఏదో దొంగ పనులు చేస్తలే, లంగ పనులు చేస్తలే, బాధాతో పర్మిషన్ తీసుకున్నాం, ఒక రైతుకే కొడుతున్నాము, మీకు ఎలాంటి డబ్బులు ఇవ్వము, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి మేము చెప్పడం జరిగింది. దీన్ని మనసులో పెట్టుకొని మేము డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి మనసులో పెట్టుకొని కొంతమంది కావాలని చెప్పేసి దీన్ని ఏదో చేద్దామని చెప్పేసి దీన్ని లేనిపోని ఆరోపణలు చెప్పి ఇది ఎఫ్టీఎల్ ల్యాండ్ అని చెప్పేసి ఆ లింగారెడ్డి అనే వ్యక్తి రైతు కాదని చెప్పేసి ఏదో కల్లిబొల్లి మాటలు మాట్లాడుతుర్రు. దీన్ని నేను ఇది మంచి పద్ధతి కాదు. ఏదైనా నిజా నిజాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది ఎవరైనా సరే. మళ్ళీ ఇల్లు ఇంకో విషయం ఏంటంటే, దీనికి మా యొక్క మేము కూడా కాంగ్రెస్ పార్టీ, దీనికి మా గౌరవ ఎమ్మెల్యేకు ఎలాంటి సంబంధం లేదు. మేము ఆయన పేరు కూడా ఎక్కడ ప్రస్తావన కూడా చేసింది లేదు. మేము ఏదైనా లీగల్గానే పర్మిషన్ తీసుకున్నాం, లీగల్గానే ఆయన సర్వే నెంబర్ ఇచ్చినాం, అదే సర్వే నెంబర్ ప్రకారం మేము మట్టి కొడుతున్నాం. ఇలా కావాలని చెప్పేసి ఎమ్మెల్యేని బదనాం చేస్తుంది ఎవరు? వారు. ఎందుకంటే మమ్మల్ని మమ్మల్ని ఇబ్బంది పెట్టేందుకు మేము ఎక్కడ కూడా ఎమ్మెల్యే పేరు ఎక్కడ కూడా ప్రస్తావన చేయలేదు.
మెసేజ్ కటకటంటు.
ఎక్కడ ప్రస్తావన చేసారో వాళ్ళు ప్రూవ్ చేయమని చెప్పి నిరూపించమన్నారు.
నిరూప నిరూపించు.
మేము దే దేనికైనా సిద్ధం. మేము ఇటువంటి కల్లిబొల్లి మాటలు, ఈ అసత్య ఆరోపణలు మానుకోమని హెచ్చరిస్తున్నా. ఇటువంటి పనులు చేయకూడదని మనవి చేస్తున్నాం.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.